అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ నెల 24 నుంచి కూడా డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేందుకు మేము కట్టుబడి ఉన్నాం. ప్రతి రైతుకు కూడా మనం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రైతులంతా కూడా వెంటనే మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. వీడియోలకైతే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు 3 విడతల్లో విడుదల చేస్తాం. ఒకేసారి కాకుండా 3 విడతల్లో మీకు డబ్బులు విడుదలవుతాయని చెప్పడం జరిగింది. ఇక 3 విడతల్లో కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 2,000 రూపాయలు, అంటే కేంద్ర ప్రభుత్వం మనకు విడతకు 2,000 రూపాయలు చొప్పున ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కేబినెట్ మీటింగ్లో మాట్లాడుతూ మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయలు కాకుండా 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను గుర్తించే పనిలో అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పడ్డాయి. ఇక ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ సాయాన్ని ఇస్తుందో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. ఇక దాని ప్రకారమే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా చూసుకుంటే 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా చూసుకుంటే 6,000 రూపాయలు, రెండు కలిపి మనకు 20,000 రూపాయలు అయితే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు ఈ నెల 24 నుంచి కూడా విడుదల చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక రైతులకు డబ్బులు విడుదల చేయడానికి రెండు కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కొత్త అర్హుల జాబితాలను కూడా మనకు విడుదల చేయబోతున్నారు. ఈ కొత్త అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రైతులు మనకు ఇలా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సూచిస్తూ ఉన్నాయి. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసి మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించి, ఇక ఇప్పటికే చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న వారు ఉన్నారు, ఇంకా మనకు అప్లై చేసుకుని వారు కూడా ఉన్నారన్నమాట. అటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారందరికీ కూడా మనకు లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రైతులంతా కూడా మనకి ఈ పనిలో అయితే ఉన్నారు. ఈ నెల 24 నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు 2,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా తొలి విడత 7,000 రూపాయలు, మొత్తం కలిపి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 13,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఒకేసారి రైతులకు 13,000 రూపాయల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అర్హత లేని వారు, ఈకేవైసీ చేసుకుని వారు, ఇప్పటికీ ఈ పథకాలకు అప్లై చేసుకుని వారికి యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ వస్తాయి. అలాగే మీకు డబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే 24 నుంచి 19వ విడత PM Kisan డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి PM Kisan డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా జమ చేయలేదు. ఎందుకు జమ చేయలేదనేది చూస్తే దీనికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎందుకు జమ చేయలేదనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఇంకా సిద్ధంగా లేదనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు అనేటివి లేవు. కేంద్ర ప్రభుత్వం అయితే టైం టు టైం డబ్బులు వేస్తుంది, కానీ మనకి ఇక్కడ ఆ డబ్బులు రైతుల వరకు రావడానికి ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఒకేసారి రైతులకు డబ్బులు జమ చేస్తామని చెప్పారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి డబ్బులు వేయాలి కాబట్టి మనకి ఇక్కడ సిద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇక ప్రస్తుతానికి ఆ డబ్బులు అనేది సమకూర్చే పనిలో ఉంది. ఈ నెల 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం కనుక తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ అవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు డబ్బులు విడుదల చేస్తే ఈ నెల 24 నుంచి 20 తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తించి డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు సిద్ధంగా ఉంది. అర్హుల జాబితా కూడా విడుదల చేస్తున్నారు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.